హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు అత్తయ్య వాళ్ళ ఊర్లో సెకండ్ డే ఫెస్టివల్ రోజు వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. అంటే నిన్న ధ్వజారోహణం అయితే చూసారు కదండి. అండ్ ఇంకా ఈరోజు వచ్చేసరికి శివపార్వతుల కళ్యాణోత్సవం అయితే ఉంటుంది. అండ్ ఉదయము అలాగే సాయంత్రం రెండు పూటలా చేస్తారనమాట, ఒక ఊరు వాళ్ళు ఒక్కొక్కసారి. అలాగే ఇంక ఇక్కడ నేను లేచేసరికి మార్నింగ్, అంటే నైట్ దేవుడు వచ్చి పడుకునేసరికి కొంచెం లేట్ అయింది ఊరేగింపుకి వచ్చి, అందుకని చెప్పేసి కొంచెం లేటుగా లేచాను. ఆలోపే మా అత్తయ్య లేచి ఇంకా ఇంటి ముందంతా చెత్తలు ఊడ్చి కళ్యాపి చల్లి ముగ్గులు పెట్టేసి అలాగే ఇంకా నీళ్ళ కింద మంటేసి అయితే పెట్టారనమాట. సో ఇంకైతే చెప్పాను కదండి, పొద్దున్న ఒకరిది సాయంత్రం ఒకరిది కళ్యాణం అయితే ఉందని చెప్పేసి దేవుడికి, దానికి సంబంధించి ఇంక ఇక్కడ పూజకైతే తీసుకొని వెళ్తూ ఉన్నారనమాట. ఇంకా గుడి దగ్గరికి వెళ్ళి, అంటే ఊరు చుట్టుకొని గుడి దగ్గరికి వెళ్ళి ఇంకా దేవుడికి సంబంధించి కళ్యాణోత్సవం అనేది చేస్తారు. వీలు పడిన వాళ్ళందరూ కూడా ఊర్లో వాళ్ళు కూడా వెళ్ళి చూసుకొని భోజనాలన్నీ కూడా పెడతారనమాట. మామూలుగా పెళ్ళిళ్ళు ఎలా చేస్తారో సేమ్ అదేలాగే దేవుడి పెళ్ళి కూడా చేసి అందరికీ ఊరంతా భోజనాలు పెట్టి చేస్తారనమాట. సో వీలు పడిన వాళ్ళు తొందరగా స్నానాలు చేసుకొని వెళ్తారు. అండ్ నేనైతే వెళ్ళలేదులేండి, నేను నైట్ పెళ్ళికి వెళ్దామని చెప్పేసి, ఎందుకంటే ఈరోజు మా మామయ్య గారు చనిపోయిన రోజండి. సో అందుకని చెప్పేసి ఇంకా మా ఆయన కూడా లేరు కదా, ఆఫీస్కి వెళ్ళిపోయారు కాబట్టి ఇంకా ఇంట్లో మేము మామయ్య గారికి పూజ అనేది చేసుకొని కొంచెం పాయసం ఏదైనా చేసి పెట్టుకుందామని చెప్పేసి నేను ఇంట్లో ఇవే సరిపోయాయి అనమాట. అందుకని చెప్పేసి నేను గుడి దగ్గరికి అయితే వెళ్ళలేకపోయాను మార్నింగ్ టైంలో. ఇంకా నైట్కి అందరూ వచ్చేస్తారు, మా బావ మా అక్క వస్తారు, ఇంకా మా హస్బెండ్ పిల్లలు కూడా వచ్చేస్తారు కాబట్టి ఈరోజు స్కూల్ వెళ్ళేసి ఈవినింగ్ అయితే స్కూల్ నుండి తీసుకొని వచ్చేస్తారనమాట. ఇంకా అందరూ వచ్చిన తర్వాత సాయంత్రం పెళ్ళికి వెళ్దాంలే అని చెప్పేసి అయితే ఇంకా ఇక్కడ నేను పూజకు రెడీ చేసుకుంటూ ఉన్నాను. సో ఇప్పటికీ కరెక్ట్గా 14 సంవత్సరాలు పూర్తయిందండి మా మామయ్య గారు చనిపోయి అయితే. ఫిబ్రవరి 25కి చనిపోయారనమాట. సో నిజంగానే చాలా బాధ అనిపిస్తుంది నాకు తలుచుకుంటేనే, ఎందుకంటే మా మామయ్య గారు ఉన్నది మాతో కొద్ది రోజులైనా, నాకు మ్యారేజ్ అయిన తర్వాత ఉన్నది కొద్ది రోజులైనా అంటే ఒక 1 year అట్లా ఉన్నారనమాట. చాలా మంచిగా చూసుకున్నారు, మా నాన్నలాగే నాకు చూసుకున్నారనమాట. సో అది గుర్తొచ్చేస్తూ ఉంటుంది నాకు. మామూలు టైంలో మర్చిపోయినా కూడా మనం అమావాస్య తలకి వేసేటప్పుడు కానీ, అలాగే ఈ విధంగా చనిపోయిన రోజులకి ఇలాంటప్పుడు చాలా బాధ అనిపిస్తుంది కదా, ఇంకా ఎక్కువ అవుతుందన్నమాట పెయిన్. మా హస్బెండ్ అయితే చాలా బాధపడతారు. యాక్చువల్లీ మా హస్బెండ్ ఉండింటే మాత్రం ఖచ్చితంగా ఆయనే చేసేవాళ్ళు అనమాట ఇవన్నీ. బట్ ఆయనకి ఆఫీస్ ఉంది కాబట్టి వెళ్ళిపోయారు. ఇంకా రేపు అనుకున్నారనమాట ఆయన మర్చిపోయి. యాక్చువల్లీ నేను ఇంకా వీడియో కాల్ చేసి చూపించాను అనమాట పూజ అంతా అయిన తర్వాత. ఈరోజు ఎందుకు చేసావని చెప్పి నన్ను అరిచారు.
కాకపోతే నాకే డౌట్ వచ్చేసింది అనమాట. లేదండి ఈరోజే 25వ తేదీ ఈరోజే అనమాట అంటే ఇంకా లాస్ట్కి డేట్ అన్ని చూసి కన్ఫర్మ్ చేసుకున్నారు. అరే నేను రేపు అనుకున్నాను, లేకపోతే ఈరోజు నేను లీవ్ పెట్టుకొని ఉండిపోయేవాడిని అని కూడా బాధపడ్డారనమాట వీడియో కాల్ చేస్తే. సరే ఇంకా ఎవరైతే ఏముంది మేమున్నాం కదా, మేము చేస్తున్నాంలే అని చెప్పేసి ఇంకా నువ్వు వర్క్ చూసుకో అని చెప్పాము. ఇంకా అత్తయ్య నేను ఇద్దరు ఉన్నాం కాబట్టి సో నేను మా అత్తయ్య అయితే ఈ విధంగా కొద్దిగా పాయసం అనేది చేసేసి ఇట్లా తాంబూలం అవి పెట్టుకొని ఇంకా పూజ అనేది చేస్తూ ఉన్నామండి. మామూలుగా సమాధుల దగ్గర వెళ్ళి కూడా పూజలు చేసుకొస్తూ ఉంటాం కదా, కాకపోతే మా మామయ్య గారి సమాధే లేదనమాట. ఎందుకంటే చెరువులో అంటే ఊర్లో ఎవరైనా చనిపోతే చెరువులో పూడుస్తారు, కానీ ఆ చెరువులోనే మొత్తం ఇసుకల కోసం మట్టి కోసం లోడేశారనమాట. దానివల్ల సమాధే లేకుండా పోయింది. మనం ఎప్పుడైనా సంక్రాంతికి బట్టలు పెట్టినప్పుడు కానీ అట్లా సంవత్సరానికి ఒకసారి వెళ్ళి సమాధి దగ్గర పూజ చేసుకొని రావాలంటే కూడా మాకు అదృష్టం లేదనమాట. సో ఇట్లా ఇంట్లోనే పటం పెట్టి పూజ చేసుకోవడం, ఇంట్లోనే బట్టలు పెట్టుకొని మొక్కుకోవడం ఇంతే అవుతుంది. నిజంగా సమాధే లేకపోవడం అనేది చాలా బాధ అనిపిస్తుంది అనమాట నాకు. సో ఇంకా అయితే ఊర్లోనే పువ్వులు అవి వచ్చాయి, ఇంకా తీసుకొని వాటిని ఇట్లా మాలలాగా వేసేసుకొని ఇంకా తాంబూలము పాయసము పెట్టేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని కర్పూరము అలాగే సాంబ్రాణి ధూపం అవైతే వేసుకునేసాము. ఇంకా నేను పూజ చేసేసిన తర్వాత ఇంకా మా అత్తయ్య కూడా సాంబ్రాణి అవి వేస్తూ ఉన్నారు, చూసేసాను. నేను ఇంకొక విషయం కూడా మీకు చెప్పాలి. అసలు చెప్పాలంటే మా అత్తయ్యకి కానీ మా బావ వాళ్ళకి కానీ ఎవరికి మా మామయ్య గారు చనిపోయిన డేటే గుర్తుండదు, ఓన్లీ మా హస్బెండ్కి మాత్రమే గుర్తుంటుందన్నమాట. నాకు ఇంకా నేను ఇంట్లో ఫోటో పెట్టుకొని ఉన్నాను, ఇంకా అమావాస్య తలిగవి వేస్తూ ఉంటాం కాబట్టి నాకు గుర్తుంటుంది, మా హస్బెండ్కి గుర్తుంటుంది. అండ్ ప్రతి సంవత్సరం మా ఆయన అయితే అక్కడ చేయమన్నమాట పలమనేరులో, ఇక్కడికే వచ్చి ఆ రోజు నైట్ ఉండేసి ఇంకా మరుసటి రోజు ఇట్లా పూజ అంతా చేసేసి మళ్ళీ పలమనేరుకు వస్తారు. సో ఆయన ఒక్కరేనమాట డేట్ అన్ని కరెక్ట్గా గుర్తుపెట్టుకొని పూజ అనేది చేస్తారు. ఎందుకో అది షేర్ చేసుకోవాలనిపించింది నాకు. ఇంకొకటి కూడా అప్పుడప్పుడు చెప్పి బాధపడుతూ ఉంటారనమాట. నా దగ్గర ఏమీ లేనప్పుడు, నాకు జాబ్ లేనప్పుడు, మా నాన్నకి హెల్త్ బాగాలేని టైంలో నేను చూసుకోలేకపోయాను, అప్పు చేసే పెట్టాల్సి వచ్చింది అందరం కూడా. అదే నాకు ఇప్పుడు నేను సంపాదిస్తున్నాను, జాబ్ ఉంది, ఇలాంటి టైంలో మా నాన్న నా దగ్గర ఉంటే నేను ఎంత బాగా చూసుకొని ఉంటాను అనేలాగా బాధపడుతూ ఉంటారనమాట. నిజమేనండి, పిల్లలు ఎదిగిన తర్వాత తల్లిదండ్రి వాళ్ళ కళ్ళ ముందు ఉంటే వాళ్ళని మంచిగా చూసుకోగలుగుతారు, తల్లిదండ్రి విలువ తెలిసిన పిల్లలైతే. సో మన దగ్గర ఏమీ లేనప్పుడు మనం సరిగా చూసుకోలేదు అనే బాధ మాత్రం వాళ్ళు లేనప్పుడు ఖచ్చితంగా ఉంటుంది. అందుకే వాళ్ళు లేనప్పుడు బాధపడడం కంటే కూడా ఉన్నప్పుడు సంతోషంగా చూసుకొని వాళ్ళని బాధ పెట్టకుండా బాధ్యతగా మనలో ఒకరిగా చూసుకుంటే సరిపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా మీతో మాట్లాడి చాలా రోజులు అయిపోతుంది. నేను వీడియోలో చూపిస్తున్నాను కానీ నేను డైరెక్ట్గా మాట్లాడట్లేదు ఈ మధ్య. ఇక్కడికి వచ్చాం కాబట్టి ఫుల్ బిజీ అనమాట. సో ఇంకైతే ఈరోజు మా మామయ్య గారు చనిపోయిన రోజు అని చెప్పేసి మామయ్య గారి ఫోటో పెట్టి పూజ అవి చేశామండి. యాక్చువల్లీ మా హస్బెండ్ కూడా ఉంటారనుకున్నాము, కాకపోతే ఇంకా ఆయనకి ఆఫీస్ ఉందని చెప్పేసి మేమైతే పొమ్మని చెప్పామన్నమాట. పిల్లలకి కూడా స్కూల్ ఉంది, సో వాళ్ళైతే స్కూల్కి ఆఫీస్కి వెళ్ళారు. ఇంకా నేను మా అత్తయ్య మాత్రం మా బాధ్యత, మా హస్బెండ్ ప్రతి సంవత్సరం కూడాను మా హస్బెండ్ చేసేవాళ్ళు అనమాట. మా మామయ్య గారి చనిపోయిన రోజుకి పూజలు అవి అక్కడ ఉంటే కూడా ఒకవేళ వచ్చి చేసేవాళ్ళు. బట్ ఈసారి ఫెస్టివల్కి వచ్చాం కాబట్టి ఎలాగో కరెక్ట్ టైంకి పండుగ ఇది కుదరడం వల్ల ఇంకా ఈసారి నా చేతుల మీదుగా మా మామయ్య గారికి పూజ అవి చేశాను. సో చాలా మంచిగా అనిపించింది అండ్ కొంచెం బాధగా కూడా ఉంది, ఎందుకంటే పిల్లలంటే చాలా ఇష్టం మా మామయ్య గారికి. కానీ మా అమ్మాయి పెద్దమ్మాయి బాంధవ్యకి నేను 8 months ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మా మామయ్య గారు చనిపోయారండి. అట్లీస్ట్ ఉండుంటే ఒక బిడ్డనైనా ఒళ్ళో కూర్చొని పెట్టుకొని కాసేపు ఆడుకొని ఉంటే తృప్తిగా ఉండేది మా మామయ్య గారికి కూడా. పిల్లల్ని నేను చూశాను, మనవరాల్ని. కాకపోతే ఆ అదృష్టం లేకనే చనిపోయారనమాట. మాకు కూడా అదే కొంచెం ప్రతి సంవత్సరం ఇట్లా పూజ చేసినప్పుడే కాదు, మామూలుగా కూడా గుర్తొస్తే బాధ అనిపిస్తూ ఉంటుంది. పిల్లలతో, మనవరాలతో, మనవడితో ఆడుకొని వయసులో మా దగ్గర లేరని చెప్పేసి అది కొంచెం బాధ అనమాట. సో ఇంకా పూజ అవి చేసేసుకొని ఇంకా స్వీట్ అయితే పాయసం చేసి పెట్టాను అనమాట. సో నిన్న అనుకున్నాము ఇంకా పాయసం చేసి పెడదామనేసి పాయసం చేసేసాం. మామూలుగా అమావాస్యకు తలగేస్తాం కదండి, కాకపోతే తలగా వేయకూడదు అనమాట. జస్ట్ ఇట్లా పూజ చేసుకోవచ్చు చనిపోయిన రోజు, కానీ ఇట్లా చేసాము. కొబ్బరికాయ కొట్టుకొని స్వీట్ చేసి పెట్టేసుకున్నాను పాయసం అయితే. సో ఇది ఇంకా మా హస్బెండ్ కూడా వీడియో కాల్ చేసి అయితే చూపించేసాను. ఇంకా అది సో ఇంకా మా హస్బెండ్ కూడా వీడియో కాల్ చేసి అయితే చూపించాను అనమాట. ఇంక ఇప్పుడైతే మంచిగా పూజ అవి చేసేసాము. అత్తయ్య అయితే బయట మోటార్ వేసి నీళ్ళు పడుతూ ఉన్నారు. నేనైతే ఇక్కడ టిఫిన్ ప్రిపేర్ చేయాలి. ఆలోపు మీకు అక్కడ సౌండ్ అయితే వినిపిస్తుంది కదా, వాయిద్యాల సౌండ్. ఏంటంటే శివరాత్రికి ఇది రెండో రోజు అనమాట. నిన్న కొడిమాన ఎక్కించారు. ఈ రోజు వచ్చేసరికి శివపార్వతుల కళ్యాణోత్సవం ఉంటుంది. పొద్దున్న ఈరోజు ఒక ఊరు వాళ్ళు చేపిస్తున్నారు, నైట్కి ఇంకొక ఊరు వాళ్ళు చేపిస్తారనమాట. అట్లా వాయిద్యాల సౌండ్ అయితే వినిపిస్తుంది. ఇప్పుడు ఒక పెళ్లి జరుగుతుంది, బట్ మేము ఇంట్లో పూజ చేసుకోవాలని చెప్పి వెళ్ళలేదు. సాయంత్రం మా అక్క వాళ్ళు అందరూ వస్తారనమాట, అప్పుడైతే కలిసి వెళ్దాంలే అని చెప్పేసి ఉండిపోయాము. ఇంక ఇప్పుడు వంట అవి ప్రిపేర్ చేసుకొని ఇంకొంచెం పనులు ఉన్నాయి అవన్నీ చేసుకొని దాని తర్వాత నైట్కి అందరూ కలిసి అయితే వెళ్తామన్నమాట. సో అది ఇంకా పండుగ అయితే ఎక్సలెంట్గా జరుగుతుంది. మేము అనుకున్న విధంగానే మంచిగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాం అనమాట. అండ్ వాయిస్ కనుక కొంచెం స్లోగా వస్తా అంటే కొంచెం లైట్ తీసుకోండి, ఎందుకంటే అక్కడ సౌండ్ అండ్ నేను మైక్ కూడా ఏం పెట్టుకోలేదు, జస్ట్ అట్లా టైం లేదనమాట. కానీ మీతో కాసేపు మాట్లాడాలనిపించి మాట్లాడుతున్నాను. ఓకేనా? వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. మన ఛానల్లో వీడియోస్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని అయితే వాచ్ చేయండి. Thank you friends.
So ఇంకా అయితే ఇక్కడ వంట చేస్తూ ఉన్నానండి.
చెప్పాను కదా నైట్కి అందరూ వచ్చేస్తారని చెప్పేసి. సాయంత్రం ఒక 5:30 ఆ టైంకి అయితే నేను వంట అంతా స్టార్ట్ చేసేసాను. కొంచెం ఎర్లీగానే చేసేద్దాం, ఎందుకంటే భయంకరమైన వేడి ఉంటుందన్నమాట ఈ సైడ్ అంతా కూడాను. అందుకని చెప్పేసి రైసు అలాగే ఇంకా బీన్స్, క్యారెట్ ఏదో సమ్ తాలింపు కూడా చేశాను, నాకు గుర్తు రావట్లేదు. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసరికి గుత్తి వంకాయ కూర అయితే చేసేద్దాము అని చెప్పి అయితే గుత్తి వంకాయ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా మా తోడికోడలు వాళ్ళు వస్తారు, ఇంకా పిల్లలు మా ఆయన కూడా వచ్చేస్తారు కాబట్టి దాదాపు వాళ్ళు ఒక ఇద్దరు, మా అత్తయ్య ముగ్గురము అండ్ మేము ఒక నలుగురం అనమాట. అంతా మొత్తం 7 మందికి. సో 7 మంది కంటే 7 మందికే వంట చేయం కదా, ఒక ఇద్దరికి ఎక్స్ట్రాగానే చేస్తాము పండగ పూట ఎవరైనా వస్తారని చెప్పేసి. బట్ ఈరోజు ఎవరు రారనమాట. రేపటి నుంచి కూడా మనకి ఎవరో ఒకరు అట్లీస్ట్ ఒక మినిమం అన్నా ఒక ఇద్దరు ముగ్గురైనా వస్తారండి భోజనం కోసం అని చెప్పేసి. కాబట్టి కొంచెం ఎక్కువగానే ఈ పండగకి మాత్రం చేసి పెడతామన్నమాట. అండ్ ఇక్కడ వంటంతా చేసేసి దాని తర్వాత అంటే వంటంతా కంప్లీట్ అయ్యేసరికి ఒక 6:30 ఏమో అయ్యింది. 5:30కి స్టార్ట్ చేస్తే 1 అవర్ పట్టింది తాలింపు, ఇంకా గుత్తి వంకాయ అలాగే రైస్ చేయడానికి. ఇంకా మధ్యాహ్నము మామయ్య గారి కోసం అని అంటే తలకి పెట్టడానికి పాయసం చేశాం కదా, అవి కూడా ఉన్నాయి. సరే అని చెప్పేసి ఇంకా 6:30 అయ్యింది. నేను కూడా వెళ్ళి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యేసి అంటే ఫేస్ వాష్ చేసుకొని జడ మాత్రం అట్లా వేసేసుకొని ఇంక ఇక్కడ దీపారాధన అయితే చేసుకుంటున్నాను సాయంత్రము. ఇంకా నేను దీపం అవి పెట్టుకొని పూజ కంప్లీట్ చేసుకునే లోపు ఇంకా పిల్లలు కూడా వచ్చేసారండి. ఆయన పిల్లలు అయితే వచ్చారనమాట. ఒక 6:57 ఆ టైంకి అట్లా వచ్చారు. కొంచెం లేట్ అయింది రావడానికి వాళ్ళు. అండ్ వాళ్ళు వచ్చేటప్పుడు నేను కొన్ని అయితే తీసుకురమ్మని చెప్పున్నాను, ఎందుకంటే మాకు ఇక్కడ ఏం దొరకవండి పెద్దగా. ఊర్లో అయితే ఒక అంగడి ఉంటుందన్నమాట, జస్ట్ మనకి వంటకు కావాల్సినవి అలాంటివి దొరుకుతాయి. కానీ ఇట్లా అరటిపళ్ళు, పువ్వులు ఇవేం దొరికే షాప్స్ అయితే ఏం ఉండవన్నమాట విలేజ్ కాబట్టి. ఇంకా దాని తర్వాత మనకి వైఎస్ గేట్ అని చెప్పేసి ఉంది మా ఊరు దగ్గర. అక్కడ కూడా ఏంటంటే మరీ అంత అంటే పర్ఫెక్ట్గా దొరకవన్నమాట. అంటే మనకి నచ్చిన పువ్వులు, మనకు కావాల్సిన పువ్వులు కానీ మనకు కావాల్సిన వెజిటేబుల్స్ కానీ దొరకవు. ఏంటంటే ఏవైనా కొంచెం వాడిపోయినట్లు కూరగాయలు కానీ ఇలాంటివి దొరుకుతాయి, కానీ మునక్కాయలు, వంకాయలు ఈ టైప్లో దొరకవన్నమాట అంత ఫ్రెష్గా. కాబట్టి మనకి పలమనేరులో ఎలాగో మార్కెట్ ఉంటుంది అండ్ పువ్వుల మార్కెట్, వెజిటేబుల్స్ మార్కెట్ రెండు కూడా దగ్గరే ఒకే చోటే ఉంటాయి. కాబట్టి నేను ఇంకా వస్తూ వస్తూ అక్కడ తీసుకొచ్చేయమని చెప్పాను అనమాట. నాకు కావాల్సినవన్నీ కూడా నేను లిస్ట్ పెట్టేశాను వాట్సాప్లో. ఇంకా ఆయన అయితే ఆఫీస్ నుండి వస్తూ వస్తూ తీసుకొని పిల్లల్ని తీసుకొని ఒకసారిగా అయితే వచ్చేసారు. ఇంకా అక్కడ పువ్వులు కూడా మీకు తెలిసిందే కొంచెం తక్కువ రేటే ఉంటాయన్నమాట. ఇంకా చెండు మల్లె పువ్వులు అంటే గడపలకు పెట్టే బంతి పువ్వులు అయితే ఒక హాఫ్ కేజీ తీసుకురమ్మని చెప్పాను. 40 రూపీస్ 30 రూపీస్ అంట హాఫ్ కేజీ. సో కేజీయో హాఫ్ కేజీ నాకు గుర్తులేదు కాస్ట్ అయితే. అండ్ హాఫ్ కేజీ పువ్వులు అయితే తీసుకురమ్మని చెప్పాను గడపలకు వేయడానికి కుట్టుకుందామని చెప్పేసి. దాని తర్వాత చామంతి పువ్వులు ఒక కాల్ కేజీ, రోజా పువ్వులు ఒక కాల్ కేజీ తీసుకొని వచ్చారు. 40 రూపీస్ 50 రూపీస్ అని చెప్పేసి. పండుగ కాబట్టి అంటే రేపు శివరాత్రి కాబట్టి కొంచెం రేట్లే ఉంటాయన్నమాట పలమనేరులో కూడా. ఆ తర్వాత మళ్ళీ ఏం రేట్లు ఉండవు, 20 రూపాయలకి 30 రూపాయలకి ఇచ్చేస్తూ ఉంటారు. సో ఇంకా ఆ పువ్వులన్నీ కూడా ఇక్కడ కూర్చొని కడుతూ ఉన్నాము. ఇంకా 8:30 ఆ టైంకి అట్లా ఫుడ్ తిందాంలే, అడిగితే ఆకలి లేదని చెప్పారు. సరేలే ఇంకా పిల్లలు కూడా టీవీ చూస్తూ ఉన్నారనమాట. ఇంకా మేమందరం కూడా బయట కూర్చొని పువ్వులన్నీ కట్టేద్దాము, దాని తర్వాత ఒకసారిగా అక్క వాళ్ళు వచ్చిన తర్వాత కలిసి తిందాంలే అని చెప్పేసి పువ్వులు అయితే కట్టుకుంటూ ఉన్నామండి. మా అత్తయ్య మా ఆయన పువ్వులు అయితే ఇట్లా తుంచిస్తూ ఉన్నారు. సో నేనైతే కడుతూ ఉన్నాను కూర్చొని వాళ్ళతో మాట్లాడుకుంటూ. అండ్ రేపు శివరాత్రి కాబట్టి మాకు మెయిన్ ఫెస్టివల్ అనేది రేపు ఎల్లుండి 2 డేస్ ఉంటుందన్నమాట. అండ్ ఇవన్నీ కూడా సింపుల్గా జరిగే ఫెస్టివల్స్ అని ఆల్రెడీ మీకు నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను కదా. రేపటి నుంచి కూడా చాలా చాలా ఎంజాయ్ చేస్తారు. రేపటి వీడియో అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. మీకు ఈ వీడియోస్ కూడా నచ్చుతాయి, కాకపోతే రేపు ఇంకా మంచిగా నచ్చుతుందన్నమాట వీడియోస్ అయితే. అంతా బాగా చేస్తారండి మా ఊర్లో సెలబ్రేషన్స్ అయితే. అవన్నీ కూడా నేను మీకు రేపు షేర్ చేస్తాను వీడియోలు అయితే. ఇంకా ఈరోజు అయితే ఈ వీడియో అనమాట. శివపార్వతుల కళ్యాణోత్సవం కూడా వెళ్ళాలి. అండ్ మేము వెళ్ళేటప్పుడు వీడియో కూడా ఖచ్చితంగా షేర్ చేస్తాను. బట్ మా అక్క వాళ్ళు వచ్చిన తర్వాత వెళ్దాం అందరం కలిసి అని చెప్పేసి ఫస్ట్ ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నాం అనుకోండి, రేపటికి టెన్షన్ ఉండదు కదా. అందుకని చెప్పేసి ఓపిక్గా ఈ పనులన్నీ చేసేసుకున్నాం అనుకోండి, నైట్ ఎప్పుడో ఒక 10:30 11కి కళ్యాణం స్టార్ట్ అవుతుంది. ఒక 2-3 అవర్స్ పడుతుంది ఆ కళ్యాణం అవ్వడానికి. దాని తర్వాత మళ్ళీ ఊరేగింపుకి అయితే పెళ్ళి అయిపోయిన తర్వాత ఊరేగింపుకి తీసుకొస్తారనమాట దేవుణ్ణి. అప్పుడు మనము హారతులు ఇచ్చే వాళ్ళు ఇస్తారు. అలాగే అంటే ఎర్నీళ్ళు తీస్తారు కదా, దిష్టి తీస్తారు కదా, అవన్నీ కూడా తీస్తారనమాట. పెళ్ళైన తర్వాత ఒక కొత్త జంట వచ్చేటప్పుడు ఎలాగైతే మనము హారతులు ఇచ్చి దిష్టి తీస్తామో అదేలాగే దేవుడికి కూడా చేస్తారనమాట. సో అవన్నీ నేను చూపించడానికి మేల్కొని ఉంటానో లేదో తెలియదు, కానీ కళ్యాణం అయితే మీకు ఒక క్లిప్ యాడ్ చేశాను ఇందులో. సో అది కూడా నేను వెళ్ళలేదు, ఇంకా తెలిసిన వాళ్ళు వెళ్ళుంటే వాళ్ళ దగ్గర నుంచి కూడా వీడియో క్లిప్స్ అవి నేను యాడ్ చేశాను అనమాట. ఎందుకు వెళ్ళలేదంటే మేము ఇక్కడ చెప్పాను కదా పువ్వులు కట్టేసి మా అక్క వాళ్ళు వచ్చిన తర్వాత కలిసి తింటామని చెప్పి, బట్ వాళ్ళు రాలేదండి. రామని చెప్పారు ఫస్ట్, రేపు వస్తాం ఒకేసారి, పిల్లలకి ట్యూషన్ చెప్తారనమాట మా అక్క. సో రావడం కుదరదన్నారు. బట్ వాళ్ళు మళ్ళీ కాల్ చేసి మేము అన్నం తింటున్నప్పుడు కాల్ చేశారనమాట. చేసి అయితే ఇంకొక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాము అని చెప్పారు. సో వాళ్ళు రావడానికే ఒక 10 పైన అట్లా అయిపోయిందిలేండి. సరే అని చెప్పేసి ఇంకా అంతవరకు పిల్లలు ఆకలికి ఉండరు కదా అని మేమైతే తింటూ ఉన్నాము. నేను కూడా అసలు అంత టైం ఉండలేను. సరే అని చెప్పి ఇంకా మేము తినేసిన తర్వాత మళ్ళీ మా అక్క వాళ్ళు వచ్చారు, వాళ్ళకు కూడా పెట్టేసి వాళ్ళు కూడా తిన్న తర్వాత సరే ఇంకా పెళ్ళి వాళ్ళు వచ్చేంత వరకు ఉన్నాము. అప్పటికే 10:30 11 అయ్యింది. ఇంకా దానికంటే మించి మేలుకోవడానికి నాకైతే ఓపిక లేకుండా పోయింది. పొద్దున్నుంచి కూడా ఇంట్లో పనులు చేసుకుంటూ ఉన్నాను కదండి, అందుకని చెప్పేసి సరే ఇంకా పడుకునేసాము. ఇంకా నైట్ ఎప్పుడో 3 గంటలకేమో ఊరేగింపుకు వచ్చిందంట అర్ధరాత్రిలో దేవుడు అనేది. ఇంకా ఆ టైంకి మేము మేలుకొని కూడా లేము హారతి ఇవ్వడానికి, పూజకి ఇవ్వడానికి. ఇంకా మా అక్క వాళ్ళు వచ్చిన తర్వాత కలిసి వెళ్దాంలే అని అలానే ఉండిపోయి వాళ్ళని నమ్ముకొని నేను కూడా వెళ్ళలేకపోయాను. ఇంకా వాళ్ళు రాలేదనమాట. సరే అని చెప్పి వేరే వాళ్ళు షూట్ చేసింటే ఆ క్లిప్ యాడ్ చేశాను అనమాట ఇందులో. ఇదే ఇలాగేనండి కళ్యాణోత్సవం అయితే జరుపుతారనమాట. ఊర్లో వీరభద్రస్వామి గుడి ఉంది కదా, ఈ గుళ్ళోనే శివరాత్రి ఫెస్టివల్ ఈ దేవుడికే చేస్తారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసరికి పొద్దున్న వేరే ఊరు వాళ్ళు చేసేసి వెళ్ళారు, ఆల్రెడీ డెకరేషన్స్ అయితే ఉన్నాయి కదండి. సో ఇంకా నైట్ వేరే ఊరు వాళ్ళు అనమాట. పుత్రమద్ది వాళ్ళు మార్నింగ్, కామనేపల్లి వాళ్ళు ఎవరో నైట్ అనుకుంటాను. సో ఇంకా ఆ విధంగా అయితే ఊరందరూ కూడా ఇట్లా కూర్చొని మంచిగా దేవుడి కళ్యాణం అయితే చూస్తూ ఉంటారనమాట. సో చూసారు కదండి, ఈ విధంగా శివపార్వతుల కళ్యాణం అయితే జరుగుతూ ఉందన్నమాట. ఇంకా పొద్దునుంచి కూడా మేము ఇంట్లో చేసిన పనులు, దాని తర్వాత కళ్యాణం అయితే ఇదనమాట రెండవ రోజు ఫెస్టివల్ అయితే. అండ్ రేపు మూడవ రోజు అంటే శివరాత్రి ఫెస్టివల్ బ్లాగ్ తోటి మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ our channel. వస్తే లైక్ చేయండి. Thank you friends.